టీ20లో సొంతగడ్డపై టీమిండియా జోరుకు బ్రేక్ పడింది. ఇన్నాళ్లు స్వదేశంలో రికార్డుల మోత మోగించడమే అలవాటు చేసుకున్న కోహ్లీ సేనకు గ్లెన్ మ్యాక్స్‌వెల్ తన సెంచరీతో అడ్డుకట్ట వేశాడు. ఈ మ్యాచ్లో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత 20 ఓవర్లలో 4 వికెట్లు కోల్పోయి 190 పరుగులు సాధించింది. అనంతరం 191 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన ఆస్ట్రేలియా 19.4 ఓవర్లలో 3 వికెట్లకు 194 పరుగులు చేసి విజయం సాధించింది. భారత్ ఆస్ట్రేలియా రెండు టీ20ల సిరీస్లో నమోదైన గణాంకాలు చూసినట్టయితే, 1. అంతర్జాతీయ టీ20లో అత్యధికంగా 50+ స్కోర్లు సాధించిన ఆటగాడిగా రోహిత్తో కలిసి టాప్లో నిలిచాడు కోహ్లీ. అలాగే ఎక్కువ ఫోర్లు బాదిన క్రికెటర్గాను దిల్షాన్తో కలిసి అగ్రస్థానంలో ఉన్నాడు. 2. ధోని నుంచి కెప్టెన్సీ పగ్గాలను అందుకున్న తర్వాత భారత జట్టు స్వదేశంలో ఓడిపోయిన తొలి సిరీస్ ఇదే కావడం గమనార్హం. 2014 నుంచి ఇప్పటిదాకా స్వదేశంలో అతను 7 టెస్టు, 5 వన్డే, 2 టీ20 సిరీస్లు గెలిచాడు. ఒక సిరీస్ డ్రా అయింది. 3. నాలుగేళ్ల తర్వాత తొలిసారిగా భారత్ స్వదేశంలో టీ20 సిరీస్ను కోల్పోయింది. చివరిసారిగా 2015లో దక్షిణాఫ్రికాపై 0-2తో ఓడింది. 4. భారత్పై టీ20లో ఆస్ట్రేలియాకు ఇదే తొలి సిరీస్ విజయం. స్వదేశంలో కోహ్లీ కెప్టెన్సీలో భారత్ 3 ఫార్మెట్లలో కలిపి 16 సిరీస్లు ఆడింది. 14 సిరీస్లలో గెలిచింది. మరో సిరీస్ను డ్రా చేసుకుని తాజా టీ20 సిరీస్లో ఓడింది. 5. వరుసగా 2 ద్వైపాక్షిక టీ20 సిరీస్లను ఓడిపోవడం భారత్కిదే తొలిసారి. ఈ సిరీస్ కంటే ముందు న్యూజిలాండ్లోనూ భారత్కు ఓటమి ఎదురైంది. 6. అంతర్జాతీయ టీ20లో మ్యాక్స్వెల్కిది మూడో సెంచరీ. దీంతో అతడు న్యూజిలాండ్ ప్లేయర్ కొలిన్ మున్రో సరసన నిలిచాడు. ఈ జాబితాలో 4 సెంచరీలతో Rohith sharma అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. 7. ఈ మ్యాచ్లో maxwell 113 రన్స్తో నాటౌట్గా నిలిచాడు. టీ20లో విజయవంతమైన ఛేదనల్లో ఇది 5వ అత్యధిక స్కోరు. ఎవిన్ లూయిస్ 125 పరుగులతో నాటౌట్గా నిలిచి అగ్రస్థానంలో ఉన్నాడు. 8. చిన్నస్వామి స్టేడియంలో జరిగిన టీ20లో ఎక్కువ సిక్సర్లు బాదిన రెండో ఆటగాడిగా విరాట్ కోహ్లీ నిలిచాడు. ఈ జాబితాలో తొలి స్థానంలో గేల్ ఉన్నాడు.